సార్ మీరు గతంలో కూడా చెప్పారు, ఎప్పుడు కూడా మీరు నవ్వుల పాలయ్యి కూడా 10 మందిని నవ్వించారు. ఎప్పుడు మీకు కాన్ఫ్లిక్ట్ రాలేదా? అది
నేను అది కాదు కదా. సరే ఇప్పుడైతే కొద్దిగా అలవాటు అయిపోయింది అనుకోండి. మోహన్ బాబు గారు ఎట్లా అంటాడు, ఇప్పుడు ఏమయ్యా babu mohan చాలా బలిసిందయ్యా నీకు, రాబయ్యా.
ఎలా అంటారు సార్?
ఇంకొకరు మాటలు రాసి వెళ్ళండి. అయ్యంటే మళ్ళీ ఇప్పుడు నేను అన్నట్టుగా వాడు వాడు చస్తాడు.
బ్రహ్మానందం గారి గురించా?
ఇప్పుడు పురుగుల మందు తాగుతాడు ఆ బ్రహ్మానందం.
అయ్య బాబోయ్!
అందుకని అనను ఇప్పుడు నేను.
కానీ హైలైట్ ఏంటంటే మీది సౌందర్య గారిది డ్యూయెట్.
ఒక పాట ఒక కమెడియన్ చేస్తే 365 రోజులు ఆడటం అంటే
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో.
సినిమా పరిశ్రమలో ఎంతైనా మీకు బాగుండింది కదా లైఫ్ మంచిగా,
అందరు గౌరవించారు, అందరూ ప్రేమించారు.
కుట్రలు ఎప్పుడు లేవు కదా సార్?
అది కూడా చూసిన.
మీ ప్రయాణంలో మీరు కలిసిన దిగ్గజాలు, ఆ వ్యక్తులు ఇప్పుడు మిస్ అవుతారు కదా సార్ మీరు చాలా. అంటే ఇప్పుడు ఒక్కసారి కళ్ళ ముందు కాలం మారిపోయింది, అదే కాలం మారింది తెలుస్తోంది.
కనపడట్లే అలాంటి వాళ్ళు. కోడి రామకృష్ణ గారు షూటింగ్కి వస్తే అదొక పిక్నిక్ స్పాట్ లాగా కనపడేది. ఎవడికి వాడే, ఆ జబర్దస్త్ నుంచి వచ్చినవాడు వాడొకడు, వీడొకడు, వీడొకడు.
చూసారా సార్ నా బిగ్ బాస్ ఎప్పుడైనా? దుఃఖం, ఎంత దుఃఖం సార్, ఎంత విషాదం చూసారు జీవితంలో, తీరని లోటు సార్ అది.
అబ్బో అబ్బో, ఎటు చూసినా వాడే కనపడతాడు.
iDream media సగర్వంగా సగౌరవంగా సమర్పిస్తోంది సిల్వర్ స్క్రీన్ లెజెండ్స్. నటులు babu mohan గారిని మనం ఎన్నో సందర్భాల్లో కలిసి ఉంటాం, కానీ ఆయన హృదయం ఎంత పెద్దదంటే అందులో దాగున్న విశేషాలు, విషయాలు బోలెడన్ని. కేవలం నటులుగా మాత్రమే కాకుండా ఒక గొప్ప వ్యక్తిగా, గొప్ప నాయకుడిగా, రాష్ట్రానికి మాజీ మంత్రిగా ఎన్నో సేవలు అందిస్తూ ప్రజలతోనే ఆయన జీవితం అంతా కొనసాగింది. అండ్ ఇప్పుడు గత 5-6 నెలలుగా ఎక్కువగా కనిపించట్లేదు. మరి పొలిటికల్గా యాక్టివ్గా ఉన్నారా లేదా, ఆయన నటనా ప్రయాణంలో జ్ఞాపకాలు ఏ విధంగా ఆయన ఎప్పుడు అలా వచ్చి తట్టి లేపుతుంటాయి, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం ఇవాళ. చాలా అందమైన ఆయన ఇంటి ప్రదేశంలో ఒక చెట్టు ఉంది, నా వెనకాల ఉండే చెట్టు. ఆ చెట్టు అంటే babu mohan గారికి చాలా ఇష్టం అట. ఆ చెట్టు కింద ఆ నీడలోనే చేస్తున్నాం ఇవాళ ఇంటర్వ్యూ. సార్ నమస్కారం, సాదర స్వాగతం
Very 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 happy.
Sir.
మా పాత టైగర్ అప్పుడు కావాలని టీవీలో అక్కడ కనపడంగానే కాసేపు చూసి స్వప్న చూసుకున్నాం అని పోయేది.
సార్
అలాంటి స్వప్న గారు మళ్ళా ఈ ఈ ఇంటర్వ్యూకి రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను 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 వెనక్కి వెళ్ళిపోయాను మళ్ళా అప్పటి రోజులకి.
అవును సార్, గొడుగు పట్టుకుని ఒకసారి చేసాం మనం. ఎందుకంటే మీకు గుర్తుందో లేదో, ఒకరోజు వర్షం వస్తుందో లేకపోతే గొడుగు ఊరికే పట్టుకున్నాం ఫస్ట్ ఇంటర్వ్యూలో, చినుకు చినుకు అందెలతో.
కాదు కాదు, వర్షం వస్తుంది, ఆ గొడుగులు ఉన్నాయి, గొడుగులు వేసుకొని చూసాం.
అవును, అనుకోకుండా అది ఆ విధంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు సార్ ఫుల్ గ్లామర్ మీది అలా పెరుగుతోంది.
అయ్యో అవును, స్లిమ్ అయ్యా.
బాగా సన్నగా అయ్యారు ఈ మధ్య.
అంటే స్లిమ్ అని కాదండి, ఫుడ్ మానేశాను.
ఓన్లీ ఆ ఫ్రూట్స్, ఫ్రూట్ జ్యూసులు, రాగి జావా అలా. రాగి మాల్ట్‌తోనే ఎక్కువ కలుపుతున్నాను. భోజనం చూడక ఒక 6 నెలలయింది.
అబ్బో!
ఇలా చూడక. తిని చూడక కాదు.
అది అది. కానీ అనిపిస్తలేదా ఏమైనా తినాలని? ఇంకా అప్పుడప్పుడు ఉంటుంది కదా సార్.
అనిపించింది. నిన్ననే టెస్ట్ చేశాను చికెన్ తింటే ఎట్లుంటదని. కానీ దాన్ని చూసి ఇట్లని ఏ వద్దు అన్నా. ఎందుకో.
ఎందుకట్లా?
ఏమో.
అంటే వైరాగ్యమా లేక హెల్త్ గురించేనా?
కాదు. తినలేదు కదా! వద్దులే ఏమో అట్లా అనిపించిందండి. అసలు చికెన్ చూస్తే నేను ఆవురు ఆవురుమనేటోడిని. అది చూసి వద్దులే అన్నాను. కొందరు అది తినమని నన్ను ఫోర్స్ చేసిన ఎంత ఫీల్ అయ్యారో పాపం. వాళ్ళ ఫేసుల్లో చూస్తే నేను భోజన ప్రియుడిని 100%. నాన్ వెజ్ లేకుండా ఏనాడు ఉండని వాడిని. అలాంటిది నేను ముట్టుకొని వద్దు అన్నానంటే ఇక్కడికి దాకా తెచ్చి రాత్రే మళ్ళీ రాగి జావ తాగునని పడుకున్నాను.
అదే మరి.
<chuckles> నవ్వుకున్నా నేను. ఏంటో అంటే అది ఏదో వద్దని కాదు, దానికోసం ఏదో శపథాలని కాదు గానీ వద్దు అనుకున్నాను అంతే. అది నాకు నా బ్లడ్‌లో ఉందిలేండి కొద్దిగా. నేనేదన్నా వద్దంటే గీత గీస్తే అది వద్దే ఇగ.
క్రమశిక్షణ అనుకుంటే. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను, అంతేనా?
అవును. అంటే అది మళ్ళీ అట్లా కూడా కాదండి. వద్దు అంతే.
వద్దు తెలుసుకుంటారు.
నేను పాన్ తినేవాడిని. రోజుకు 30 పాన్లు తినేవాడిని, 35 పాన్లు తినేవాడిని.
మిట్టపానా?
మీట కాదు, కాశ్మీర్ కిమాం అది కొంచెము ఆ!
అంటే ఆ కత్తా గిత్తా అంతా వేస్తారు, అది ఎర్రగా అవుతుంది.
నా ఫోను రూ. 5, రూ. 35. దాంట్లో వేసేది రూ. 5 ఏదో అదేదో వేస్తారు దాంట్లో. గుమ్మునగా ఉంటదనమాట స్మెల్లు.
కానీ అంటే
అయితే ఆ పాను నేను ఒక కాన్స్టిట్యుయెన్సీ నుంచి వస్తున్నాను. నేను కాన్స్టిట్యుయెన్సీ ఎంట్రన్స్‌లో కూడా సంగారెడ్డిలో ఒక పాన్ షాప్ చూసుకున్నాను. ఆడికి ఎట్లా కట్టాలి ఏంటి అంతా నేర్పించుకొని పెట్టుకున్నాను. సాయంత్రానికి తక్కువైతే ఒక 4, 5 అన్నా ఉండాలి హైదరాబాద్ రావటానికి. నేను అక్కడ కట్టించుకొని వచ్చేవాడిని అనమాట. ఆడ కట్టించుకున్నాను, అప్పుడే తీసుకున్నాను. నేను మళ్ళా మెయిన్ రోడ్ ఎక్కినాకనే పాన్ వేసుకుంటా, మన మధ్యలో వేసుకోను. ఈ లోపల నాకు ఎస్పీ గారు ఫోను, babu mohan గారు మీరు ఫలానా దగ్గర పాన్ తీసుకున్నారా అంటే అవును. వద్దొద్దు తినకండి అన్నాడు. ఏంటి అన్నా పాన్ తినొద్దు అంటాడు అని నేను ఇప్పి వేసుకోబోతున్నా. ఇంకొక ఫోన్ వచ్చింది.
సాబ్ పాన్ నైకానా ఉస్మే జహరే అన్నారు.
<gasps>
విషం ఉంది అని ఒక లేడీ
ఆ!
ఏడుస్తుంది.
హ్మ్.
ఏంటబ్బా అనుకున్నాను. అనుకొని నేను ఇట్లా పడేస్తున్నా, మళ్ళీ ఎస్పీ గారి ఫోను. సీరియస్గా చెప్తున్నాను, మీ పాన్లో విషం ఉంది, పాన్ తినకండి సార్, పడేయండి.
బాబోయ్!
సీరియస్గా అన్నాడు, పడేయండి. పడేసి వచ్చాను. ఏంటి ఎట్లయింది అనుకున్నాను. నా రేపటి నుంచి తినొద్దు అనుకున్నాను. మళ్ళీ ఈ రోజు వరకు తినలేదండి అసలు, అది గుర్తే రాలేదు నాకు పాను.
అది. కానీ ఎవరు చేసిండ్రు సార్ అది విషయం ఉందని?
పైగా అదంతా హిస్టరీ కథ జరిగింది.
కథ జరిగింది కానీ ఆ!
నాకు పెట్టారు పాన్లో పెట్టి లేపి.
పొలిటికల్ అపోనెంట్స్ అంతేనా?
అవును.
ఓయమ్మో!
<laughs>
ఇది చాలా పెద్ద, ఎంత ప్రమాదం తప్పిపోయింది మీకు.
చాలా అంతే, దాన్ని ఎంతగానో చేసింది ఆయనే.
భగవంతుడి దయ. ఆ!
పాన్ తినకరా ఇంకా కొంచెం పని ఉంది అన్నది ఆయనే. మరి పని
సో రెండు స్వామి కార్యం అయింది మిమ్మల్ని కాపాడాలని, మీ స్వకార్యం అలవాటు మానేయాలని, రెండు అయినాయి.
అప్పటి నుంచి నేను మానేశా.
అది.
మానేసినాక తినమన్నాడు, తిననన్నా. ఇక అదంతా గమ్మత్తుగా, అంటే ఏదన్నా వద్దనుకుంటే నేను పెద్దగా దాని గురించి పట్టించుకోనే కాదు.
అట్లా. మీరు మానేసుకోగలుగుతారు. హ్మ్. హ్మ్. చాలా అంటే సినిమా పరిశ్రమలో ఎంతైనా మీకు బాగుండేది కదా లైఫ్ మంచిగా.
అందరు గౌరవించారు, అందరూ ప్రేమించారు, అది గ్రేట్.
అందరూ ఫ్యాన్స్ మీకు.
అందరూ ప్రేమించారు, అందరూ గౌరవించారు.
హ్మ్. కుట్రలు ఎప్పుడు లేవు కదా సార్ సినిమా?
కుట్రలు ఎప్పుడు లేవు, కానీ ఈర్ష్యలు వచ్చినాయి.
అవును.
ఈడు మన కళ్ళ ముందే వచ్చి వెళ్ళిపోతున్నాడని ఒక్కళ్ళిద్దరికి, వాళ్ళు కూడా మళ్ళా కాంప్రమైజ్ అయ్యి సారీలు చెప్పి మళ్ళా గుంపులో కలిసి మళ్ళా మేమంతా కలిసి చేసాం.
హ్మ్. హ్మ్.
కానీ అది కూడా చూసిన ఆ టేస్ట్ కూడా, అంటే ఈర్ష, బాబు మోహన్తో చేయొద్దు, బాబు మోహన్ అసలు రోజు రోజుకి ఎదుగుతున్నాడు, వాడిని డౌన్ చేయాలి అనేవి కూడా వచ్చినాయి.
అవును. హ్మ్. హ్మ్. ఇండస్ట్రీలో మీకు గాడ్ ఫాదర్ అంటే ఎవరు సార్? దాసరి గారా? కోడి రామకృష్ణ గారా? ఎట్లా సార్? అంటే మీకు బాగా మీ ప్రతిభని గుర్తించిన వాళ్ళు.
నన్ను రోడ్డు మీద పోయేటోని పిలిచి వేషం ఇచ్చి సూపర్ అని నన్ను నటుని చేసిన ఆయన కోడి రామకృష్ణ గారు.
హ్మ్.
కోడి రామకృష్ణ గారిని డైరెక్షన్ చేసిన ఆయన మా తాతగారు దాసరి గారు.
హ్మ్.
కనుక మరి నాకు లైఫ్ అంకుశం లాంటి పిక్చర్, అంకుశం రిలీజ్ అయిన వారం రోజుల్లో 10 సినిమాల్లో బుక్ అయ్యాను.
అవును. బాబా బాబా.
దాసరి గారి సినిమాకి డేట్లు లేని పొజిషను. పోయి సారీ చెప్పి, సార్ ఖాళీ లేదు సార్. అదేంట్రా నాకు నా సినిమాకు డేట్లు ఇవ్వంటావు, అట్లా అనకూడదు, నువ్వు అడ్జస్ట్ చెయ్యి, ఇట్లా చెయ్యి, అట్లా చెయ్యి అని డేట్లు ఎట్లా అడ్జస్ట్ చేసుకొని ఇవ్వాలనేది నేర్పారు దాసరి గారు. కనుక first picture Ahuti, second picture Ankusam, అంకుశంతో పాటు కాబట్టి కోడి రామకృష్ణ గారే గురువు.
హ్మ్.
మీరే ఒక సందర్భంలో చెప్పారు. ఆయన మీరు ఆ టైంలో కూడా చాలా హెల్త్ కాన్షియస్‌గా ఉన్నారు 'దేవుళ్ళు' సినిమా అప్పుడు. హెల్త్ కాన్షియస్‌గా ఉండి దాదాపు మీరప్పుడు ఇంకా చిన్నప్పుడు అమ్మ చిట్కాలన్నీ పాటించి వెయిట్ తగ్గుదాం అనుకున్నారు. తగ్గేసరికి ఒక్కసారి మాకు అలాగే కావాలి బొద్దుగా మా babu mohan గారు.
పాత బాబుమోహనే కావాలి. <laughs>
పాత babu mohan గారు. హ్మ్.
అంటే బొజ్జ ఇట్టుండాలంట.
హ్మ్.
ఇట్లుండాలంట.
హ్మ్.
ఆయన చెప్పటం అరెరెరెరే! కోడి రామకృష్ణ గారు. మహానుభావుడు, మహానుభావుడు బాబోయ్!
సార్ మీరు గతంలో కూడా చెప్పారు. ఎప్పుడు కూడా మీరు నవ్వుల పాలయ్యి కూడా 10 మందిని నవ్వించారు.
ఆ!
ఎప్పుడు మీకు కాన్‌ఫ్లిక్ట్ రాలేదా? అది సంఘర్షణ గాని?
రాలేదండి. ఎందుకంటే ఇది ఒరిజినల్ కాదు కదా మాది.
అవును.
నేనది కాదు కదా!
హ్మ్.
దాన్ని క్రియేట్ చేసి చూపిస్తున్నాను.
హ్మ్.
అంటే నేను <laughs> క్లాసుల్లో కూడా టీచర్స్‌ని గిన ఇమిటేట్ చేసేవాడిని.
ఓహో! ఎట్లా నడుస్తారు? ఎట్లా మాట్లాడతారనా?
ఆ! నేను చెప్పేవాడిననమాట. అట్లా ఒక తహసీల్దార్‌ని కూడా ఇమిటేట్ చేసేవాడిని.
హ్మ్.
ఇంకొక అట్లా కొందరిని ఇమిటేట్ చేసి వాళ్ళలాగా మాట్లాడటము, వాళ్ళలాగా నడవటము, వాళ్ళు చెప్పినట్టు చెప్పటము, అవి చేసేవాడిని.
హ్మ్.
అంటే నేను కొద్దిగా సరదాకే. మిమిక్రీ దీన్ని అంటారు అనేది నాకు తెలీదు.
హ్మ్. అంటే వాయిస్‌లు కూడా మార్చి చెప్పేవారా స్టైల్ అంతా?
ఆ! ఏమిట్రా ఏమిటది? ఏమి జరుగుతుంది? ఈ మాకు ఒకసారి ఉండేది. ఆయన మాట్లాడేవాడు అట్లా.
హ్మ్. హ్మ్.
<chuckles> ఏమయ్యా ఏం చేసినారు అని ఒక ఆయన మాట్లాడేవాడు.
ఆ!
అంటే ఊరికే సరదాకు ఈ సరదా సరదా పోయి క్లాసుల్లో టీచర్లు వరే babu mohan ఒక 2 నిమిషాలు కాసేపు నవ్వించు అందరినీ, నీ జోకులు అందరినీ మాట్లాడతావు కదా, ఆయనలాగా ఈయనలాగా నవ్వించంటే నేను ఒక 5 నిమిషాలు ఏదైనా జోక్ అంటే పక్క పక్క నవ్వి అప్పుడు పాఠం మొదలు పెట్టేవాళ్ళు, క్లాస్ మొదలయ్యేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా సరదాగా చేసేవాడిని. కానీ నేను ఆర్టిస్ట్ని అవుతాను, ఆర్టిస్ట్ని అయినాక నేను ఏదో చేయాల్సి వస్తుంది.
అని ఎప్పుడు అనుకోలే.
ఇప్పుడు సరే ఇప్పుడైతే కొద్దిగా అలవాటు అయిపోయింది అనుకోండి.
హ్మ్.
మోహన్ బాబు గారు ఎట్లా అంటాడు మమ్మల్ని, ఎట్లా అంటే ఆయన కూడా
ఎలా అంటారు సార్ ఆయన?
ఏమయ్యా babu mohan చాలా బలిసిందయ్యా నీకు, రావయ్యా. <laughs>
హ్మ్. <coughs>
అట్లా అక్కినేని గారు నన్ను ఎప్పుడు అందగాడనే పిలిచేది, babu mohan అని పిలిచేవాడు కాదు.
హ్మ్. హ్మ్. అందగాడు.
అందగాడ కమాన్, ఏమిటి కొత్త న్యూస్ <laughs> అనేవాడు.
అబ్బో! బ్యూటిఫుల్.
ఇక నేను చెప్తా ఉంటే నవ్వేవాడు.
సార్ మీ కొలీగ్స్ అంటే కామెడీ ట్రాక్‌లో ఉండేవాళ్ళు. ఎవరు మీకు బాగా దగ్గర? అప్పుడు మీరు తొందరగా పైకొచ్చేసారు కదా!
అందరూ బాగానే ఉన్నారంటే అందరితో బాగున్నాను. కోటగారు తోనే కదా స్టార్ట్ అయింది కాంబినేషను.
హ్మ్.
ఇది తమిళ్లో సెందిల్ గౌండమణి అని ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ పేరు అక్కడ బాగా ఫేమస్.
హ్మ్.
తర్వాత పేరు మాది తయారైంది కోట babu mohan.
హ్మ్.
అన్నీ ఆ సినిమాలు మామగారు అవన్నీ తమిళ్లో హిట్ అయిన సినిమాలే.
అవునవును. అవును. అవును.
వాళ్ళని మేము డామినేట్ చేసి ఎక్కడికి వెళ్ళిపోయాం. మా జంట వాళ్ళయే చేసేది, వాళ్ళకే డబ్బింగ్ చెప్పేది మళ్ళీ. అట్లా వాళ్ళకంటే బాగా చెప్తుండ్రు అనేది వచ్చింది మాకు.
రైట్.
అట్లా కోట నేను కాంబినేషన్ బాగా సక్సెస్ అయినాయి చాలా. కోట నేను బ్రహ్మానందం మా ముగ్గురు ఉంటే కూడా సక్సెస్ అయినాయి. మళ్ళీ బ్రహ్మానందం babu mohan చాలా సక్సెస్ అయినాయి. ఇప్పుడు పెదరాయుడు ఉంది, సినిమా అంతా ఒక ఎత్తు, మా కామెడీ ఒక ఎత్తు. నా కొడుకు
అవును.
బ్రహ్మానందం, my son, అదిగో మీ పిన్ని అయ్యి అని అంటాను. అట్లా ఆ ట్రాక్ పెదరాయుడులో కూడా బాగా సూపర్ హిట్
అవును.
బ్రహ్మానందం babu mohan. అట్లా ఇంకా చాలా ఉన్నాయి. వంశానికి ఒక్కడు, నా కొడుకుగా, మీ ఇద్దరం ఫ్రెండ్స్గా, మావి చిగురులు ఫ్రెండ్స్, ఆ భార్యని నేను లవ్ చేయటం, ఈ ట్రాకులన్నీ కాబట్టి బాగా పేలిన ట్రాకులు.
అవును.
అంటే ఈ జంట సక్సెస్ అయింది, ఆ జంట సక్సెస్ అయింది, మళ్ళీ ముగ్గురు జంట సక్సెస్ అయింది.
అవును. కరెక్ట్. డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఫ్లేవర్లు వేరు.
అవును.
అంటే బ్రహ్మానందం గారితో ఎలా ఉండేది సార్ మీ అనుబంధం?
<laughs>
ఆయన్ని సార్ని ఏదో కత్తి అనేదో అంటారట బ్రహ్మానందం గారిని.
చాలా బాగా. ఏది?
ఆయన పదునైన కత్తెనో ఇంకేదో అంటారని ఏదో అంటారు
అబ్బే కాదు కాదు, మా భరణిగాడు తనికెళ్ళ భరణి వాని గురించి రాశాడు. అరే నా గురించి రెండు మాటలు నీ కవిత్వంలో చెప్పురా అంటే రెండు ముక్కలు రాసి వాడి చేతికి ఇచ్చాడు. అంటే ఎక్కడ నొక్కాలో ఎక్కడ చెక్కాలో తెలిసిన మేధావిరా నువ్వు అంటే ఏ ఎండకు ఆ గొడుగు పడతావు అని ఇంకొక రెండు మాటలు రాశాడులేండి.
అని.
అయ్యంటే మళ్ళీ ఇప్పుడు నేను అన్నట్టుగా వాడు వాడు చస్తాడు, ఇప్పుడు పురుగుల మందు తాగుతాడు ఆ బ్రహ్మానందం.
బ్రహ్మానందం గారి గురించా? అయ్య బాబాయ్,
అందుకని అనను ఇప్పుడు నేను.
<laughs> బాబాయ్ సార్.
<chuckles> అంటే నువ్వు ఎక్కడ నొక్కాలో ఎక్కడ చెక్కాలో అని దానికి ఒక పదం ఏదో పెట్టిండండి. అంటే ఏ ఎండకా గొడుగు ఎక్కడికక్కడ నువ్వు సామాన్యుడు కాదు అన్నట్టు దాని మీనింగ్.
అవును.
ఎక్కడ చెక్కాలో
అంటే ఎక్కడ అంటే మంచిగా పాజిటివ్గా చెప్తే ఎక్కడ నెగ్గాలి ఎక్కడ తగ్గాలి అది.
అంటే అన్నీ ఉన్నాయండి అందులో. పాజిటివ్కు పాజిటివ్గా ఉంది, లౌక్యంగా ఉంది.
లౌక్యానికి లౌక్యం, డిప్లొమసీ ఉంటుంది. అవును.
వాడు వాని వరకు వేషాలు సంపాదించుకోవటానికి కానీ, వాడి వరకు సర్వైవ్ అవటానికి కానీ యాడికన్నా పోతాడు, ఏమైనా చేస్తాడు, ఏమైనా పట్టుకుంటాడు అని కూడా ఉంది.
కానీ మీ ఇద్దరిది మంచి దోస్తి కదా సార్, మీది బ్రహ్మానంద గారిది.
బాగా. ఇక బావ బావ అనుకుంటాం కాబట్టి నేనేమైనా అనొచ్చు వాడిని, వాడు నన్ను ఏమైనా అనొచ్చు.
ఒరే ఒరే బావ బావ అదే అంతే కదా, అంతే అదే ఉండాలి కదా సార్ లైఫ్లో. వారు యాక్చువల్లీ అవును కరెక్టే మీరు అన్నది.
కోటగారు వచ్చారు పెద్ద మనిషి కాబట్టి అన్నయ్య,
అన్నయ్య చాలా పెద్దవారు అయిపోయారు.
నేనే అన్న అంటాను, తమ్ముడు అంటాడు అనుకోండి. బ్రహ్మానందం అన్నాడు అన్నయ్య అని, ఏంట్రా అంటాడు. ఏ పెద్దోన్ని రా అంటే బేస్ చాలే అని నేననేది.
ఆహా.
హ్మ్. అట్లా జాలీ జాలీగా సార్.
బాగా, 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 బాగా.
ఆ!
మొన్న ఈ మధ్యనే ఫోన్ చేశాడు. బావా అన్నాడు. ఏంటో బావా ఇంత ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది రోయ్, ఆహా ఏదో ఉంది చెప్పు.
హ్మ్.
ఇట్లా మాట్లాడుకొని ఓ ఒక అరగంట నవ్వుకున్నాం ఇద్దరం.
హ్మ్.
మా డ్రైవర్ పిచ్చోడైపోయి దేని గుర్తుంటుందో అనుకున్నా, సార్ నేను బ్రహ్మానందం అభిమాని అంటుండే, రేపు పక్క కాపురం నాయన అని. అట్లా చాలా జోవియల్గా చాలా సరదాగా.
మీ ఫీమేల్ కో స్టార్ సార్ ఎవరు మీ ఫేవరెట్ మీతో పాటు? అంటే అప్పట్లో ఎవరు లేరు మీ టైంలో యాక్చువల్లీ ఎక్కువ మంది లేరు.
అప్పట్లో ఎవరున్నారండి, ఎవరు లేరు కదా. మేము అంటే
ఎందుకంటే బ్రహ్మానందం గారికి కోవై సరళ గారు ఉన్నారు. అంతకుముందు ఓ టైంలో శ్రీలక్ష్మి గారు వీళ్ళందరూ ఉండేవారు పాత కామెడియన్స్.
ఏమండి కోవై సరళ నాతోనే స్టార్టు, బ్రహ్మానందంతో కాదు, నాతోనే స్టార్ట్ చాలా సినిమాలు.
అవును. హ్మ్.
ఆ తర్వాత బ్రహ్మానందంతో కొన్ని సినిమాల్లో వేసింది, కానీ నాతోనే ఎక్కువ సినిమాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ మా ఇద్దరికి టగ్ ఆఫ్ వర్గా ఉండేది.
అవును.
కోవై సరళని.
హ్మ్.
చాలా ఉన్నాయి, చాలా సినిమాలు, చాలా క్యారెక్టర్లు ఉన్నాయి మా ఇద్దరి.
కానీ హైలైట్ ఏంటంటే మీది సౌందర్య గారిది డ్యూయెట్.
అది ఆకాశం అంతా 365వ రోజు సెకండ్ షో హౌస్ఫుల్ చూసా.
అవును.
365వ రోజు ఇంకా 100 రోజులు ఆడింది సార్, మాకు కొన్ని కమిట్మెంట్ ఉండే రేపు తీసేస్తాను, 365 రోజులు అయిపోయింది కదా అని అన్నారు.
హ్మ్.
అలాంటి ఒక పాట ఒక కమెడియన్ చేస్తే 365 రోజులు ఆడటం అంటే చిన్న విషయం.
అవును. అంతే కదా!
అలాగే ఇంకా కొన్ని సినిమాలు ఉన్నాయి సిల్క్ స్మిత్తో. బావలసయ్య పాట కూడా పాటతో 100 రోజులు.
అవును.
బువ్వుంటే ఏమో కూరుంటే ఏమో అని అడుక్కుంటే అది 100 రోజులు. పాటలతో 100 రోజులు ఆడిన సినిమాలంటే ఒక కమెడియన్గా అది నాకు గొప్ప ఘనత, అది ఘనతే, నా అదృష్టం అది.
గొప్ప గుర్తింపు, గొప్ప విజయం, ఘనత. అవును. కానీ సార్ సాడ్ థింగ్ ఏంటంటే సిల్క్ స్మిత గారు వెళ్ళిపోయారు, సౌందర్య గారు వెళ్ళిపోయారు.
అవును పాపం.
మీకు తలుచుకుంటే బాధ అవుతుంది కదా సార్ చాలా?
చాలా
సిల్క్ స్మిత గారు ఎలా ఉండేవారు సార్? చాలా మంచి వ్యక్తి అని అని అనేవారు.
చాలా క్లోజ్గా ఉండేవారు. చాలా చాలా చాలా. ఆమె ఎవరిని కేర్ చేయదు, ఎవరికి నమస్కారం పెట్టదు, కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కూర్చొని కళ్ళద్దాలు మళ్ళీ అందరిని చూస్తుంటుంది ఇట్లా.
హ్మ్.
నేను అడిగిన, బాస్ మీరు నల్ల కళ్ళద్దాలు పెట్టుకుంటారు, కాలు మీద కాలేస్తారు, అది ఎవరు వచ్చినా తీయరు, అంటే మీరు నిద్రపోతారా లేక అబ్జర్వ్ చేస్తారా అని అడిగాను నేను.
హ్మ్.
అయితే అది కాదు బాస్, ఫూల్స్ నన్ను చూస్తారు, ఇలా ఇలా చూస్తారు నన్ను, అందుకనే నన్ను ఎవడు చూస్తున్నాడా అని గమనిస్తూ ఉంటా నేను కళ్ళద్దాలు పెట్టుకుని అని చెప్పింది నాకు. మరి హీరోలు వచ్చినా కూడా తీయవు కదా అంటే ఎందుకు తీయాలా హీరోలు వస్తే?
యాటిట్యూడ్ మంచి స్ట్రాంగ్.
<laughs> నాతో మాత్రం నన్ను చూడంగానే కాలు తీసేది, నన్ను చూడంగానే లేచి నిలబడేది, నేను ఎక్కడ కూర్చుంటే అక్కడికి వచ్చి కూర్చునేది. భలే లైక్ చేసేదండి నన్ను. Great great artist.
ఎందుకో సార్ గ్రేట్, మంచి మనుషులు తొందరగా వెళ్ళిపోతారు అనిపిస్తుంది వాళ్ళందరూ కదా.
అంతే మంచోళ్ళు తొందరగా అయిపోతారు. కరెక్ట్.